Parvathipuram Manyam జిల్లాలోని Sithampeta మండలంలో అడలి అనే ఒక ఆదివాసీ గ్రామం ఇప్పుడు కొత్త పర్యాటక ప్రాంతంగా మారింది. ఐటీడీఏ ఆధ్వర్యంలో రహదారి మౌలిక సదుపాయాలు కల్పించడంతో ఈ గ్రామం ఇప్పుడు స్థానికులకే కాకుండా ఒడిశా రాష్ట్రం నుంచి వచ్చే పర్యాటకులను కూడా ఆకర్షిస్తుంది.
మన్యం జిల్లా సీతంపేట దగ్గరలో ఉన్నటువంటి అడలి వ్యూ పాయింట్ చాలా ప్రకృతి అందాలతో ఎంతో మందిని ఆకర్షిస్తుంది. ఈ అడలి వ్యూ పాయింట్ ట్రెక్కింగ్ చేయాలనుకునే వారికి చాలా బాగుంటుంది. ఈ అడలి వ్యూ పాయింట్లో సన్ రైజ్, సన్సెట్ చాలా అందంగా కనిపిస్తుంది. అరకు లోయ లాంటి మంచి ఎంతో సహజ సిద్ధమైన చాలా దృశ్యాలను ఇక్కడ మనం చూడవచ్చు. కార్తీక మాసం సీజన్లో చాలా మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఈ వ్యూ పాయింట్ చాలా ఎంతో అందంగా ఉంటుంది. అన్ని గిరిజన సాంప్రదాయాల ప్రకారం మంచి మంచి ప్రకృతి అందాలతో ఈ వ్యూ పాయింట్ చాలా దీనిగా ఉంటుంది. ఈ అడలి వ్యూ పాయింట్ ఇంకొక ప్రత్యేకత ఉంది. నైట్ క్యాంపెయినింగ్ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ నైట్ క్యాంపెయినింగ్ చాలా బాగుంటుందని చాలా వచ్చిన పర్యాటకులు కూడా చెప్తూ ఉంటారు.
ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా ఈ అడలి వ్యూ పాయింట్ ప్రారంభించారు. ప్రస్తుతం ప్రకృతి ప్రేమికులు, ట్రెక్కింగ్ ప్రేమికులను కొత్త గమ్యస్థానంగా ఈ అడలి వ్యూ పాయింట్ మారింది. కొండపై నుండి కనిపించే సూర్యోదయం, సూర్యాస్తమయం దృశ్యాలు పర్యాటకులను మైమరిపిస్తున్నాయి. పచ్చని కొండల మధ్యలో మేఘాలలో తేలిపోతున్నట్టుగా ఉండే ఈ ప్రదేశం ప్రకృతి సౌందర్యంతో కలకలలాడుతుంది. పక్షుల కిలకిల రావాలు, చల్లని గాలులు, పచ్చటి తివాసాలు కప్పుకున్న అడవులు ఇక్కడ ప్రత్యేకత. పర్యాటకుల సౌకర్యార్థం ఇక్కడ నైట్ స్టే చేయడానికి ముగ్గురు వ్యక్తులకు 1000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నట్లు తెలియజేశారు. ఇక్కడ ఈ నైట్ స్టే చేసే వాళ్ళకు, కుటుంబీకులకు, యువత యువకు కోసం ప్రత్యేక ప్రదేశాలు, సౌకర్యాలు అందిస్తున్నారు. శుభ్రమైన టాయిలెట్స్ అన్నీ కూడా ఇక్కడ సిబ్బంది ఎంతో ఆహ్లాదకరంగా ఉంచుతున్నారు. అడలి వ్యూ పాయింట్ చేరుకునే మార్గం దారి పొడవునా వంపులు తిరిగి కొండల మధ్య పచ్చని తోటలు అలరిస్తాయి. అక్కడ నుండి Hirmandal barrage, వంశధార నది దృశ్యాలు కన్ను తిప్పనివ్వవు. ఉదయం 5 గంటల నుంచి ప్రవేశం ఉంటుంది. ఈ ప్రవేశ రుసుము 30 రూపాయలు మాత్రమే అని తెలియజేశారు. ఇక్కడ నైట్ స్టే చేయాలనుకునే వారు ముందుగా అడ్వాన్స్ బుకింగ్ చేయించుకోవాలని తెలియజేశారు. అలా చేయించుకునే వారికే ఇక్కడ ఈవినింగ్ రావటానికి పర్మిషన్ ఉంటుందని తెలిపారు.